అవని అలా స్కూటీ మీద వెళ్తూ ఉండగా ఇంతలో ఒక దగ్గర క్రాస్ చేస్తూ ఉంటే ఒక కారు వచ్చి అవని స్కూటీని డాష్ ఇవ్వబోతుంది. అది చూసి అవని వెంటనే బ్రేక్ వేసి, రే ఎవర్రా నువ్వు, నీ కళ్ళు గట్ట పోయాయా ఏంటా అని చెప్పి అవని ఆ కారులో ఉన్న డ్రైవర్ని తిడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ కారు ఆపి ప్రణతి, భరత్, పల్లవి వాళ్ళ ముగ్గురు కూడా కారు దిగి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి భరత్ నువ్వా, నువ్వు కార్ డ్రైవ్ చేస్తున్నావా అని చెప్పి అవని అంటుంది. అవునక్క సారీ చూసుకోలేదని చెప్పి భరత్ అంటాడు. ఇంతలో పల్లవి అయితే కారు దిగి వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉన్న పల్లవిని చూసి అవని అయితే భరత్తో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి భరత్ నువ్వు కార్ డ్రైవ్ చేయడం ఏంటి, ఈ కార్ ఎవరిది అని చెప్పి అవని భరత్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే భరత్ అయితే ఈ కారు పల్లవి అక్కదక్క అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా భరత్, కారు ఎందుకు నడుపుతున్నా నువ్వు, కారు నడిపే స్థాయి నీది, కారు నడిపేంత పెద్దవాడివి అయిపోయావా అంటూ అవని భరత్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే పల్లవి అయితే అదేంటి నీ తమ్ముడిని నువ్వే తక్కువ చేసి మాట్లాడుతున్నావు, నీ తమ్ముడు స్థాయి ఏంటో తెలిసేలా చేస్తున్నావు, ఎందుకు నీ తమ్ముడు గురించి అలా మాట్లాడుతున్నావు అని చెప్పి పల్లవి అంటుంది. ఆ మాట వినగానే అవని అయితే నేను నా తమ్ముడితో మాట్లాడుతున్నాను నీతో కాదు అంటూ పల్లవికి వార్నింగ్ ఇస్తుంది. అది చూసి భరత్ భరత్ అయితే ఏంటక్క నువ్వు పల్లవి అక్కను ఎప్పుడూ అపార్థం చేసుకుంటావు, పల్లవి అక్క ఏం చేసిందని, పల్లవి అక్క ఎప్పుడు మనకి మంచి చెయ్యాలని చూస్తుంది కదా, నువ్వెందుకు పల్లవి అక్కని అపార్థం చేసుకుంటావు అంటూ భరత్ అవనితో అంటాడు. ఆ మాట విని అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది చూసి పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. చూసావా నీ తమ్ముడు నా తరపున ఎలా మాట్లాడుతున్నాడో అని చెప్పి చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక భరత్ అవని భరత్ అయితే పల్లవి గురించి అలా గొప్పగా చెప్పడంతో అది విని అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న ప్రణతి ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక అవని తన తమ్ముడిని మార్చుకోగలదా?